ప్రతి నెల ఒకటో తారీఖున ఐదు వందల మంది నుంచి వెయ్యి మంది పైగా భక్తులు వచ్చి బ్రహ్మంగారి యొక్క కాలజ్ఞానకర్త అయిన శ్రీమన్నారాయణ స్వరూపుడైనటువంటి బ్రహ్మంగారి యొక్క ప్రసాదం స్వీకరించి భక్తులు తన కృపాకటాక్షాలకు పాత్రులై ఎంతో ఆనందంతో, ఎంతో భక్తి శ్రద్ధలతో ఆయన కాలజ్ఞానాన్ని వినిపిస్తూ భక్తులకి మేము ఈ సేవా కార్యక్రమాన్ని చేస్తున్నాము. జై వీర బ్రహ్మ జై గోవింద మాంబ జై, జై వీర బ్రహ్మ జై గోవింద మాంబ జై, జై వీర బ్రహ్మ జై గోవింద మాంబ జై. ఇలా ప్రతి ఒక్కరితో కూడా మేము అనిపిస్తూ భక్తులకి ఆ భక్తుల యొక్క భక్తి శ్రద్ధలుగా ఈ కార్యక్రమాన్ని నెరవేరుస్తున్నాం. మా ట్రస్ట్ ప్రతి ఒక్కరు కూడా ఈ సేవా కార్యక్రమాన్ని నిర్వహిస్తుండడం జరుగుతుంది. దీనిలో ప్రతి ఒక్కరు కూడా సేవ చేయటానికి ముందుకు వస్తున్నారు. ఈ సేవే వాళ్ళకి భాగ్యం. ఈ యొక్క అదృష్టం, ఆయన యొక్క సేవ చేయటం కలియుగంలో మా అదృష్టంగా మేము ప్రసాదించినటువంటి ఆయన వరంగా, ఆయన ప్రసాదించినటువంటి వరంగా మేము పొంది ఈ కార్యక్రమాన్ని మేము చేప చేపట్టాము. కాబట్టి మీరు ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రిప్షన్ చేసి లైక్ చేయగలరని మేము ప్రార్థిస్తున్నాము. జై వీర బ్రహ్మం జై గోవింద మాంబ జై. ఓం శాంతి శాంతి శాంతి.
ఓం అంజిలో భృత్య నమః. ఓం అంజిలో యోగసిద్ధాయ నమః. ఓం అంజిలో రాజరాజాసిద్ధాయ నమః. ఓం అంజిలో రాజ్ఞే నమః. ఓం అంజిలో రజ్ఞే నమః.
అందరినీ తీస్తున్నా, అందరినీ తీస్తున్నా.
ఓం అంజిలో రాజేంద్ర నమః. ఓం అంజిలో రంజన్యే నమః. ఓం అంజిలో రమణ్యే నమః. ఓం ఓం అంజిలో హేతుకాల్దే నమః. ఓం అంజిలో హేతుకాయ నమః. ఓం అంజిలో హేతురూపిణే నమః. ఓం అంజిలో విజయాయ నమః. ఓం అంజిలో విమలాయ నమః. ఓం అంజిలో వంద్యాయ నమః. ఓం అంజిలో వందనాయ నమః. ఓం అంజిలో వాగ్వదినే నమః. ఓం అంజిలో వామకేశే నమః. ఓం అంజిలో వన్యమండలాత్మే నమః. ఓం అంజిలో అచ్యుతమే నమః. ఓం అంజిలో ఆసరూపాయ నమః. ఓం అంజిలో కమలాయ నమః. ఓం అంజిలో రాజారమణ్య నమః. ఓం అంజిలో తాపదేవతాయ నమః. ఓం అంజిలో సౌరదే నమః. ఓం అంజిలో మహాదేవే నమః. ఓం అంజిలో సత్సంగాయ నమః. ఓం అంజిలో తమోబలాయ నమః. ఓం అంజిలో విద్యే నమః. ఓం అంజిలో కల్పవృక్షాయ నమః. ఓం అంజిలో చిదానందాయ నమః. ఓం అంజిలో హరాయ నమః. ఓం అంజిలో హరే నమః. ఓం అంజిలో ఓం అంజిలో పరమేశ్వరి నమః. ఓం అంజిలో మూలప్రకృతే నమః. ఓం అంజిలో కలెక్టర్ ఓం ఐం స్వాహ జగదాస్వరూపిణే నమః. ఓం ఐం స్వాహ వ్యాపకే నమః. ఓం ఐం స్వాహ సిద్ధాకారాయ నమః. ఓం ఐం స్వాహ విద్యాఖ్యాస్వరూపిణే నమః. ఓం ఐం స్వాహ మహాకాళాయ నమః. ఓం ఐం స్వాహ భక్తరక్షణాయ నమః. ఓం ఐం స్వాహ శివదూతాయ నమః. ఓం ఐం స్వాహ శివారాధ్యాయ నమః. ఓం ఐం స్వాహ శివమూర్తే నమః. ఓం ఐం స్వాహ శివకర్య మనోన్మయే నమః. ఓం ఐం స్వాహ లోకేశే నమః. ఓం ఐం స్వాహ వినాశాయ నమః. ఓం ఐం స్వాహ భద్రే నమః. ఓం ఐం స్వాహ వాగేశ్వర్యే నమః. ఓం ఐం స్వాహ పంచజపయ నమః. ఓం ఐం స్వాహ పంచవ్రతాయ నమః. ఓం ఐం స్వాహ పంచమే నమః. ఓం ఐం స్వాహ పంచభూతే నమః. ఓం ఐం స్వాహ పంచచక్రపూజాన్యే నమః. ఓం ఐం స్వాహ శాంతియే నమః. ఓం ఐం స్వాహ శాంతైశ్వర్యాయ నమః. ఓం ఐం స్వాహ సర్వదాయ నమః. ఓం ఐం స్వాహ బ్రహ్మమోహినే ఓం ఐం స్వాహ గౌరమార్గప్రదాయ నమః. ఓం ఐం స్వాహ కుమార్గం నమః. ఓం ఐం స్వాహ పుష్టే నమః. ఓం ఐం స్వాహ పుష్టే నమః. ఓం ఐం స్వాహ దుష్టే నమః. ఓం ఐం స్వాహ మధ్యే నమః. ఓం ఐం స్వాహ శాంత్యే నమః. ఓం ఐం స్వాహ సత్యమధ్యే నమః. ఓం ఐం స్వాహ శాంత్యే.